మూడేళ్ల పిల్లాడికి ఏ తల్లిదండ్రులైనా అక్షరాభ్యాసం చేయిస్తారు ఈ చిన్నోడికి మాత్రం క్రీడాభ్యాసం చేశారు వారి అమ్మా నాన్న తండ్రి బ్యాడ్మింటన్ క్రీడాకారుడు కావడంతో పసిప్రాయంలోనే ఆటలో ఓనమాలు నేర్చుకున్నాడు సింగిల్స్ డబుల్స్ మిక్స్డ్ డబుల్స్ విభాగం ఏదైనా విజయంతో తిరిగొచ్చేలా రాటుదేలాడు మిక్స్డ్ డబుల్స్ విభాగంలో ఆరు వందల నలభై మూడు పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచిన ఈ క్రీడాకారుడు ఒలింపిక్స్ లో స్వర్ణం సాధించడమే లక్ష్యమంటున్నాడు పలకాబలపం పట్టి బడికి పోవాల్సిన ప్రాయంలోనే బ్యాడ్మింటన్ రాకెట్ అందుకున్నాడే యువకుడు తండ్రి బ్యాడ్మింటన్ కోచ్ కావడంతో చిన్నతనంలోనే ఆటలో మెళకువలు వంట పట్టించుకున్నాడు మ్యాచ్ ఏదైనా ప్రత్యర్థి ఎవరైనా గెలవడమే లక్ష్యంగా రాటుదీలాడు అండర్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ విభాగంలో పోటీపడి స్వర్ణం రజతం కాంస్య పతకాలు సాధించాడు తొలి ఏడాదిలోనే మిక్స్డ్ డబుల్స్ విభాగంలో ఆరు వందల నలభై మూడు పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచాడు కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్న ఈ షెట్లర్ పేరు సమ్మిట్ల హేమంత్ పశ్చిమ గోదావరి జిల్లా తణుకు స్వస్థలం తండ్రి బ్యాడ్మింటన్ క్రీడాకారుడు కావడంతో చిన్నతనం నుంచే ఆటను దగ్గర నుంచి చూస్తూ పెరిగాడు రెండు వేల చిట్టూరి సుబ్బారావు పుల్లెల గోపీచంద్ అకాడమీలో చేరి ఓనమాలు నేర్చుకున్నాడు ప్రొఫెషనల్ కెరియర్ ఆరంభించిన తొలి మ్యాచ్ లోనే చాటి సిల్వర్ మెడల్ కైవసం చేసుకున్నాడు ట్వంటీ ట్వంటీ నుంచి ప్రొఫెషనల్ గా చిట్టూరి సుబ్బారావు పుల్లెల గోపీచంద్ బ్యాడ్మింటన్ అకాడమీలో స్టార్ట్ చేశాను కెరీర్ ని ఫస్ట్ టోర్నమెంట్ ట్వంటీ ట్వంటీ టూ లో ముంబైలో జరిగింది ఫస్ట్ టోర్నమెంట్ లోనే డబుల్స్ లో సిల్వర్ మెడల్ రావడం జరిగింది దాని తర్వాత ట్వంటీ ట్వంటీ త్రీలో వరుస గోల్డ్ మెడల్స్ రావడం జరిగింది గోల్డ్ మెడల్ సిల్వర్ మెడల్ అండ్ బ్రాంజ్ మెడల్ నేషనల్ లెవెల్లో రావడం జరిగింది నాకు అండర్ థర్టీన్లో అలాగే ఆ ఇయర్లో అండర్ థర్టీన్ సింగిల్స్ అండ్ డబుల్స్ వన్ గా నిలిచాను తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అండర్ ఫిఫ్టీన్లో సేమ్ అలాగే మెడల్స్ రావడం జరిగింది అండర్ ఫిఫ్టీన్ లో కూడా మిక్స్డ్ డబుల్స్ వన్ వన్ కి చేరుకున్నాను ఇండియా వన్ కి చేరుకున్నాను ఈ బాయ్ ర్యాంకింగ్ లో నేను ప్రజెంట్ ఇండియా నంబర్ వన్ గా ఉన్నాను మిక్స్డ్ డబుల్స్ విభాగంలో సెవెన్ పాయింట్స్ తో ఫస్ట్ లో నిలిచాను రాష్ట్ర జాతీయ ఛాంపియన్షిప్ పోటీలో పథకాలు కొల్లగొడుతున్నాడు హేమంత్ త్వరలో చైనాలో జరిగే ఇండియన్ టీం ప్రాబుల్స్ కి ఎంపికైన హేమంత్ ఎలాగైనా స్వర్ణం సాధించే దిశగా చెమటోడుస్తున్నాడు పుల్లెల గోపీచంద్ సాత్వికుల ఆట తీరు ఎంతగానో ఇష్టమని చెబుతున్నాడు అది మా నాన్నగారే ట్రైనింగ్ చిక్కు కోచ్ అవడం వల్ల నేను చాలా లక్కీగా భావిస్తున్నాను చిన్నప్పుడే గోపిచంద్ సార్ ఇన్స్పిరేషన్ గోపిచంద్ సార్ సాతిక్ సారాజ్ అన్న ఇన్స్పిరేషన్తో ఇంకా బాగా శిక్షణ తీసుకుంటున్నాను నేను వాళ్ళు ఆడడం చూడడం అవన్నీ చూసుకుని బాగా శిక్షణ తీసుకుంటున్నాను నాన్న కోచ్ అవ్వడం వల్ల నేను ఇంకా చాలా లక్కీ లాస్ట్ ఇయర్ ఇండియన్ టీమ్ ప్రాబ్ల్ సెలెక్ట్ అయ్యాను ఈసారి ఏషియన్ ఛాంపియన్షిప్ సెలెక్ట్ అవ్వాలని ట్రైనింగ్ తీసుకుంటున్నాను రాణించడానికి తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎంతగానో ఉందంటున్న హేమంత్ భవిష్యత్తులో ఒలింపిక్స్ లో ఆడి దేశానికి మంచి పేరు తీసుకురావాలన్నది లక్ష్యమని చెబుతున్నాడు నా గోల్ పెద్ద ఇంటర్నేషనల్స్ ఆడి ఒలింపిక్స్ లో విన్ అవ్వాలని ఇండియన్ టీం రిప్రజెంట్ చేయాలని నా గోల్ నాన్న ప్రతి టోర్నమెంట్కి వచ్చి నన్ను సపోర్ట్ చేసి వెనకాలే కూర్చుని అంతా చేసి నన్ను ఫస్ట్ నిలిచేలా చేశారు దానికి చాలా సంతోషంగా భావిస్తున్నాను ల్యాబ్స్ చెప్తారు మిస్టేక్స్ ఆడాలి ఏం చేయాలి అని నాన్ చెప్తా ఉంటారు నేను దాన్ని పట్టుకుని బాగా ఆడినప్పుడు విన్ అవుతూ ఉంటాను చిన్న వయసులోనే కుమారుడు బ్యాడ్మింటన్ లో పథకాలు ప్రశంసా పత్రాలు అందుకోవడంపై హేమంత్ అమ్మా నాన్నలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు ప్రపంచ బ్యాడ్మింటన్ ఛాంపియన్గా గా కుమారుడిని చూడాలన్నదే తమ ఆకాంక్ష అంటున్నారు చిన్నప్పుడు అందరూ క్షాభ్యాసం చేస్తారు నేను మా అబ్బాయితో క్రీడాభ్యాసం చేయించానండి గోపీచంద్ సార్ చేతుల మీదుగా క్రీడాభ్యాసం జరిగింది అట్ ది ఏజ్ ఆఫ్ థర్డ్ థర్డ్ ఇయర్ లో ట్వంటీ ట్వంటీ నుంచి ప్రొఫెషనల్ కెరీర్ స్టార్ట్ చేసి ట్వంటీ ట్వంటీ టూలో లో ముంబై ఫస్ట్ నేషనల్స్ పార్టిసిపేషన్ చేయడం జరిగిందండి విన్ చేయడం జరిగింది అది చాలా హ్యాపీ మూమెంట్ దాని తర్వాత ట్వంటీ ట్వంటీ లో అండర్ థర్టీన్ విభాగంలో బాయ్స్ అండ్ బాయ్ సింగిల్స్ అండ్ డబుల్స్ విభాగాల్లో ఆల్మోస్ట్ అన్ని నేషనల్స్ మెడల్ సాధించడం జరిగిందండి ప్రజెంట్ ఇండియా ఉన్నాడు ఇయర్ సెలెక్ట్ అయ్యి మెడల్ ఆశయంతో ప్రాక్టీస్ ఇప్పుడు ప్రెసెంట్ బాబు నైన్త్ క్లాస్ చిట్టూరు సుబ్బారావు పిల్లల గోపీచంద్ అకాడమీలో శిక్షణ తీసుకుంటున్నాడండి బాబు ఫ్యూచర్ లో బాబు ఒలింపిక్స్ మెడల్ కొట్టి ఇండియాకి మంచి గుర్తింపు రావాలని కోరుకుంటున్నాను బ్యాడ్మింటన్ లో ప్రతిభ కనబరుస్తూ జాతీయ స్థాయిలో రాణిస్తున్న హేమంత్ చదువును నిర్లక్ష్యం చేయడం లేదు ప్రస్తుతం పదో తరగతిలోకి అడుగు పెట్టాడు